భారతీయ వంటకాల్లో, భోజనాల్లో నెయ్యిది ప్రత్యేక స్థానం. పాలు, పాల పదార్థాల నుంచి తీసే నెయ్యిలో స్వచ్ఛమైన క్రొవ్వు ఉంటుంది. అంతేకాదు, ఇందులో విటమిన్ ఏ, ఈ, K2లు, డితో పాటు కాల్షియం, CLA, omega 3 వంటి మినరల్స్, ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలం. రోజు ఓ క్రమ పద్ధతిలో నెయ్యి వాడితే మెరుగైన ఆరోగ్యాన్ని పొందవచ్చంటున్నారు న్యూట్రిషనిస్టులు. గ్లాసు పాలలో చెంచాడు నెయ్యి, చిటికెడు పసుపు, నల్ల మిరియాల పొడి వేసుకుని త్రాగితే జీర్ణ వ్యవస్థను శుభ్రపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారించి శరీరానికి అవసరమైన రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. పసుపు, మిరియాల పొడితో నెయ్యిని జోడిస్తే కడుపులో మంటను తగ్గిస్తుంది. ఒత్తిడిని దూరం చేసి సుఖమైన నిద్రనిస్తుంది. నెయ్యికి ఉన్న ఆయుర్వేద ప్రయోజనాల్లో ముఖ్యమైనది మెటబాలిజంను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మానసిక ఉత్సాహాన్ని, శక్తిని ఇస్తుంది. బరువు తగ్గడంలో సహకరిస్తుంది. ఇందులో బ్యూటరిక్ యాసిడ్ అత్యధిక మోతాదులో ఉంటుంది. ఇది గట్లోని బ్యాక్టీరియాకు ప్రొబయాటిక్గా ఉపయోగపడుతుంది. నెయ్యిలోని విటమిన్ కే ఎముకలు కాల్షియంను గ్రహించడానికి దోహదపడుతుంది. తద్వారా జాయింట్ పెయిన్ నుంచి ఉపశమనం కలుగుతుంది. దీనిలోని CLA tumours క్రొవ్వును తగ్గించి రక్తంలో చక్కెర స్థాయిలో స్థిరీకరిస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది. కూరలు, పప్పు తదితర వంటకాలు నెయ్యితో వండటం వల్ల ఎన్నో ప్రయోజనాలుంటాయి. అయితే మధుమేహం, అధిక బరువు, అధిక క్రొవ్వు, PCOS, హృదయ సంబంధ సమస్యలు ఉన్నవారు పరిమితికి మించి నెయ్యి వాడకూడదు. అలాంటి వారు వైద్యుల సలహా తీసుకోవటం ఉత్తమం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.